బీసీలపై రెడ్ల కక్ష అనేది ఇది కొత్త డ్రామా, అది ముచ్చటే లేదు. పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టింది వాస్తవం కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేసింది వాస్తవం కదా, ఆ బాధితులు ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాకు ప్రాణహాని ఉందని చెప్పిన వా ముచ్చట వాస్తవం కదా. బీసీల మీద రెడ్ల కక్ష ఏందండి? బీసీలు ఎక్కడదండి? మళ్ళా వీళ్ళు అడ్డగోలుగా కంపెనీలను బెదిరిస్తే ఆ బెదిరింపులకు సంబంధించిన అంశం తెర మీదకి వస్తే దానికి సంబంధించి మాజీ ఓఎస్డీ ఎవరైతే సుమంత్ ఉన్నాడో ఆయనను తొలగించి ఆయనను అరెస్టు చేయడానికి వచ్చి ఆయన ఫోన్ చూస్తే విస్తుపోయే నిజాలు ఉన్నాయి. అలా ఒక రూపాయో వేల రూపాయలు లక్షల రూపాయలు కాదు, కోట్లాను కోట్ల రూపాయలు ఎట్లా వస్తాయండి? ఏకంగా ఒక అధికారిని పూర్తి స్థాయిలో బదిలీ చేసే తారాస్థాయికి అంత శక్తి సామర్థ్యాలు ఎక్కడి? మళ్ళా ఇందులో రాజకీయంగా రాజకీయ లబ్ధి కోసం, వ్యక్తిగత ఎదుగుదల కోసం బీసీలను తెర మీదకి తీసుకొస్తున్నారు. రెడ్లు వర్సెస్ బీసీల పంచాయతీ కాదు ఇక్కడ. నీ వాటా ఏంది, నా వాటా ఎంత, నువ్వు ఎంత సంపాదించుకున్నావు, నేనెంత సంపాదించుకున్నావు, నువ్వెవరిని బెదిరించినావు, నేనెవరిని బెదిరియాలి, ఇది పంచాయతీ. ఈ రియాలిటీ అంత పక్కన పెట్టి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత ప్రజలను ఏదో తప్పుదా తప్పుదారి పట్టిస్తాం వలన, ఏదో మభ్య పెడదాం వలన పక్కదారి పట్టిద్దామనే ఆరోపణలు బంద్ చేయాలి. ఈ మతాలు, కులాలు, ఈ సంఘాల ముచ్చట్లన్నీ బంద్ పెట్టి వాస్తవాలు బయటికి తీసుకురావాలి. మరి సుమంత్ను ఏది పోలీసులు వచ్చింది కదా, మఫ్తీలో వచ్చిన పోలీసులను ఎందుకు అరెస్టు చేయనీయకపోయారు? సరే, మీరు కడిగిన ఆనిముత్యాలే కావచ్చు, ఎందుకు అరెస్టు చేయించలేకపోయారు, ఎందుకు అప్పగించలే? పోలీసులు వచ్చిందంటే వాళ్ళ దగ్గర ప్రాథమిక సమాచారం లేకుండానే వచ్చిరా? ఏకంగా ఒక మంత్రి ఇంటికే మఫ్తీలో పోలీసులు వచ్చిందంటే అర్థమైంది ఆ సారి యొక్క అవినీతి తిమింగలం ఏ తారాస్థాయిలో ఉంది అంటే ఆయన తెర ముందు పెట్టి మంత్రి ఎంత సంపాదించి ఉండాలి? ఇది అసలు పాయింట్. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఏమంటారు, రెడ్ల మీద బీసీల మీద, బీసీల మీద రెడ్ల కక్ష కట్టిలు. ఇది ఎక్కడ పంచాయతీ అండి? డబ్బుల సంచుల పంచాయతీలు ఇవన్నీ. నువ్వు వాని బెదిరి, నేను వీని బెదిరిస్తా, నేను వాని దగ్గర ఇంత తీసుకున్నా, నేను వీని దగ్గర ఇంత తీసుకున్నా, ఇది అసలు పంచాయతీ. ఎవరి చరిత్ర ఏందనేది తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? ఎవరి రాజకీయ నేపథ్యం ఏందో తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? ఎవరి ఎదుగుదల ఏందో తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? ఎవరు ఎక్కడి నుండి వచ్చిర్రో తెలియదా తెలంగాణ ప్రాంత ప్రజలకు? మళ్ళీ రెడ్లు వర్సెస్ బీసీల పంచాయతీ అనేది ఇది కుట్రకోణం. ఇది బాహాటంగా బహిరంగంగా చెప్పాల్సిన అవసరం. మళ్ళొక్కసారి ఏంటంటే రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ భిక్ష కోసం, రాజకీయ ఎదుగుదల కోసం డ్రామాలు ఇవన్నీ. అరే కోట్లాను కోట్ల రూపాయలు వచ్చిన ఉన్నాయట, ఎట్లా సంపాదించిండు? ఓ ఓఎస్డి చెప్తే ఏకంగా అధికారుల ట్రాన్స్ఫర్ జరిగే అంత శక్తి సామర్థ్యాలున్నాయి ఆయన దగ్గర. ఆయన ఏమన్నా సీఎమా పిఎమా? ఒక్కసారి చూడుర్రి, ముఖ్యమంత్రి సోదరులకు పోలీస్ భద్రత ఎందుకు? అది మొదటి